హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్యూ బేసిక్గా ఈ మధ్య కాలంలో జరగనే అఘాయిత్యాలు లేవు ఎందుకంటే ఎక్కడ చూసినా భర్త వాళ్ళతో లేచిపోయింది లేకపోతే భార్య వీళ్ళతో లేచిపోయింది ఇలాంటి కేసులు చూస్తుంటే భార్య తన ఫ్రెండ్తో అదే ఎక్స్ట్రా మ్యారేర్ పెట్టుకుందని చెప్పేసి కాళ్ళు నరికేశాడు ఒక భర్త ఈ సిచ్యువేషన్ ఎక్కడో కాదు తెలంగాణలోనే జరిగింది అంటే మరి ఈ మైండ్ సెట్ ఇలా మారిపోతుంది ఎందుకు ఇలా తయారవుతున్నారు ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈ రోజు నాతో పాటు థింక్ అగైన్ ప్రోగ్రామ్ లో సైకాలజిస్ట్ నలిని గారు మేడం తో మాట్లాడదాం హలో మ్యామ్ హలో అండి నమస్తే బాగున్నారా బాగున్నారా ఈ దరిద్రమైన కేసుల గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం చెప్పుకుంటూనే ఉన్నాం పెరుగుతూనే ఉన్నాయి ఈ ఎక్స్ట్రా మార్టిల్ ఎఫర్ పెట్టుకుందని కాళ్ళు నరికేయడం అది కరెక్ట్ అంటారా లేదంటారా ఆ వీడియోస్ కింద కామెంట్స్ చూస్తే మంచి పని చేసామన్నా నేనైతే చేతులు కూడా నరికేద్దును ఇలాంటి కామెంట్స్ పెట్టాను సో ఎలా చూడాలి అసలు ఈ విషయం కాళ్ళు నరకటం మంచి పని అంటే కాదండి గ్యారెంటీగా కాదు అవతల వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడాను ఒకరిని ఆ శారీరకంగా మనం శిక్షించే హక్కు మనకంటూ లేదు అలా ఉంటే మళ్ళీ అటవీ పరిస్థితిలోకి వెళ్ళిపోతాం కదా అటవీ న్యాయం అయిపోతుంది ఎవరు బలవంతులైతే వాళ్ళే వాళ్లే అప్పుడు అవతల వాళ్ళకి కావాల్సిన న్యాయం చేసేసినట్టు అవుతారు ఈ వాళ్ళంతా చెయ్యరు కాబట్టి లేకపోతే అవతల వాడు ఎలాగూ క్రూరంగా బిహేవ్ చేశారు కాబట్టి ఇంకా ఏదో చెయ్యాలని ఖాళీగా కూర్చొని పెట్టే కామెంట్సే తప్ప అవి ఏ రకంగానూ కరెక్ట్ గా నేనైతే అదే చేసేదాన్ని నేనే అంటే అంటే చూ నేనైతే అంత ఫెరేషస్ గా రియాక్ట్ అవుతానో తెలుసా అంత ఆ భయంకరమైన ఆ తోపుగాని అని చూపించుకోవాలన్న ఫీలింగ్ లో ఉంటారు కానీ అది నిజంగా కరెక్టా అంటే అది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కాదు అది అంటే అవతల వాళ్ళు ఒక తప్పు చేశారు తప్పే అది అసలు ఇంకా అందులో మొహమాటం అయిన లేదు తప్పే కానీ ఆ తప్పును నువ్వు మళ్ళీ తప్పుతో కరెక్ట్ చేస్తావా చేయకూడదు చేయలేం కదా తప్పును తప్పుతో ఇవ్వడం కరెక్ట్ చేయలేము తప్పును కరెక్ట్ చేయాలంటే నువ్వు మళ్ళీ ఎంత కరెక్ట్ గా ఉంటేనే ఆ తప్పును కరెక్ట్ చేయలేదు వాళ్ళని అసలు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అంటే అసలు కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళని కనీసం మనం కరెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా తీసుకోలేనంత అనర్హుల మాట వాళ్ళు అసలు అవసరం లేదు అసలు అంత కూడా అంటే వాళ్ళు కనీసం వాళ్ళ జీవితంలో మినిమం విలువలు కూడా పాటించలేదు ఆ పాటించినందువల్ల ఇప్పుడు ఇతనే చూసుకోండి ఇప్పుడు ఈ ఎవరైతే హత్య చేశారు రవి అన్న అతను అతను తన భార్యను చక్కగా చూసుకున్నాడు స్నేహితుడు పట్ల ధర్మంగా ఉన్నాడు భార్య పట్ల ధర్మంగా ఉన్నాడు ఆ అమ్మాయి తన విలువల్ని తన ధర్మాన్ని వదిలేసి వేరే వాళ్ళ పట్ల తను వివాహితర సంబంధం పెట్టుకుందంటే ఆ వ్యక్తిని మళ్ళీ ఉద్ధరించడం ఆ వ్యక్తిని సరిగ్గా చేయాల్సినంత స్థాయికి కూడా ఆమె నిలబడలేదు జీవితంలో వ్యక్తిత్వం నిలబడలేదు అలాంటప్పుడు అలాంటి వాళ్ళని వదిలేసేయాలి వదిలేసి వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయాలి ఇతను కూడా యాక్చువల్ గా వదిలేశాడు అతను కర్మకు అతను వదిలేసి అతను వేరే వివాహం చేసుకున్నాడు అయిపోయింది కదా అంటే తన పార్ట్నరు ఈయన నా పార్ట్నర్ కాదని ఆమె అనుకుంది ఆమె నా పార్ట్నర్ కాదని ఈయన అనుకున్నాడు యాక్చువల్ గా దే ద స్టోరీ అక్కడ కానీ ఎప్పుడైతే వీళ్ళు ఇంకొక చోట కాపురం పెట్టారనేటప్పటికి ఇక్కడ ఏమైందంటే తన మేల్ ఈగో అనేది అక్కడ బయటికి లేచింది నిద్ర లేచింది అంటే తన్ని ఇంత అన్యాయం చేసిన మనిషి తన కళ్ళ దగ్గరే తనకు తెలిసినంతలోనే అలా సుఖంగా ఉంటే నేను మాత్రం ఈ మాట పడాలా చాలా సార్లు ఏమవుతుందంటే అండి మగవాడి యొక్క కెపాసిటీ తన్ని నమ్ముకొని ఉన్న స్త్రీ మీద ఆధారపడి ఉన్నట్లుగా మనం డిఫైన్ చేస్తూ ఉంటుంది వాడు ఎంత మంచివాడో అందుకే ఆ భార్య అతని పట్ల అంత చక్కగా ఉంది అతను ఎంత గొప్పవాడు అందుకే ఆ పిల్లలు అతని పట్ల అంత గౌరవంగా ఉన్నారు అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తనతో బిహేవ్ ఎలా చేస్తే దాన్ని బట్టి వాళ్ళ వాల్యూ అన్నట్లుగా సమాజం మాట్లాడుతుంది కాబట్టి ఇక్కడ భార్య వదిలేసి వెళ్ళిపోవడం అనేది భయంకరమైన అవమానం అంటే నీలో ఏదో లోపం ఉంది కాబట్టి నీలో కెపాసిటీ లేదు కాబట్టి నీలో లేని మరొకళ్ళ దాంట్లో చూశారు కాబట్టి ఆ అమ్మాయి నిన్ను వదిలేసి ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది అని అందరూ అనుకుంటారని వీళ్ళు అనుకుంటారు ఇలాంటి కేసెస్ లో ఓకే అందువల్ల తన మేల్ ఈగో కానివ్వండి తన మేల్ కెపాసిటీ కానివ్వండి అది చూపించాలి ఎలా వదిలేస్తే ఎలాగా అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాడు వచ్చి పెళ్లి చేసుకుంటారు కాదనుకొని వెళ్ళిపోతారా అంత వేస్ట్ గా లాగా ఉన్నానా నాకేముండదా ఎమోషన్స్ ఉండవా అనే ఆ జోన్ లోకి వెళ్ళిపోతారు ఓకే కానీ దానికి మించిన ఒక స్థాయి ఉంటుంది వాళ్ళు వివాహ సంబంధానికి వాళ్ళు కట్టుబడి లేరు అది నీ తప్పు కాదు అది అది వాళ్ళలో లేని విలువలు అది ఆ విలువలు లేని వ్యక్తి ఇంకో చోట ఇంకో చోట కూడా వాడు మనలేరు ఆ ఇంకో చోటు ఇంకో చోటు కూడా ప్రశాంతంగా ఉండలేరు వాళ్ళు జీవితాంతం ఇన్సెక్యూర్ గానే ఉంటారు వాళ్ళు జీవితాంతం వాళ్ళు ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో వాళ్ళు వీళ్ళని పట్టుకొని ఉంటారా వదిలేస్తారా అనే ఒక టెన్షన్ లోనే ఉంటారు వీళ్ళు ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో వాళ్ళు వీళ్ళ పట్ల అన్యాయంగా బిహేవ్ చేసినా లేచి నోరు తెరిచి అడిగే పరిస్థితి కూడా ఉండదు వాళ్ళకి ఆ హక్కు ఉండదు ఓకే సమాజంలో గౌరవం ఉండదు వాళ్ళకి ఆ హక్కు ఉండదు లీగల్ గా ఏ రైట్స్ ఉండవు సో వాళ్ళకి జరగాల్సిన అన్యాయం అంతా జీవితాంతం వాళ్ళ ఇన్సెక్యూరిటీలో బతుకుతూనే ఉంటారు అది ఆల్రెడీ వాళ్ళకి శిక్షే సో ఇతను ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోయాడో మూవ్ ఆన్ అయినట్టుగా ఉండాలి తప్ప అంతే తప్ప వాళ్ళకి నేను శిక్షిస్తానంటే ఇప్పుడు ఇతనేం చేశాడు తన్ని నమ్ముకొని ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం కూడా అన్యాయమైంది ఎందుకు ఇతను వెళ్ళి జైల్లో కూర్చుంటాడు అమ్మాయి ఇంట్లో ఆ అమ్మాయి ఇంట్లో కూర్చుంటాడు ఏమిటి లాభం ఇప్పుడు నాకు మంచి భవిష్యత్తు ఉందన్నో అనుకొని ఒక నమ్మి అమ్మాయి పెళ్లి చేసుకుంది కదా అతను ఆ భవిష్యత్తు ఇవ్వాలా లేదా మరి ఇవ్వాలి కదా ఇతని పాత సంబంధాల తాలూకు గ్రెడ్జెస్ తీర్చుకుంటూ ఆ కచ్చలు తీర్చుకుంటూ ఉంటే ఇందటికే అతను ఇంకొక అమ్మాయిని తన జీవితంలో ఆహ్వానించకూడదు కదా కదా ఆ అమ్మాయి జీవితం నాశనం నాశనం ఇవ్వాల ఇప్పుడు అమ్మాయి జీవితం ఎటుకోడు ఒక ఒక జైలుపాలైన భర్తతో ఆ అమ్మాయి ఇప్పుడు ఏ రకమైన సుఖం ఉంటుంది అంటే ఇక్కడ ఇతను మళ్ళీ భర్త ధర్మాన్ని మిస్ అయ్యాడు కరెక్ట్ నమ్మి ఇంకొక అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయికి నువ్వు సరైన భర్తగా నిలబడాలి కదా ఇక్కడ మళ్ళీ భర్త ధర్మాన్ని వదిలేసాడు ఎందుకంటే పాత రిలేషన్షిప్స్ ని మళ్ళీ అతను ఆ ఛాయలు మళ్ళీ ఇక్కడ తవ్వుకున్నాడు కాబట్టి ఓకే సో ఇలా ఏ పొరకు ఆ పర ఆలోచించగలరు కేవలం భావోద్వేగాలతోనే ఉద్రేకాలతోనే వెళ్ళిపోతే ఏమవుతుందంటే అండి వాళ్ళ జీవితం నాశనం అవుతుంది వాళ్ళ నమ్ముకున్న వాళ్ళ జీవితం కూడా నాశనం వాళ్ళతో ముడిపడు ఉన్న ప్రతి వాళ్ళ జీవితం నాశనం అవుతుంది ఓకే కానీ ఇలాంటి విషయాల్లో ఇవన్నీ పెరగడానికి సుప్రీం కోర్టు కూడా ఒక కారణం అనుకోవచ్చు అంటే ఇలాంటి అఫైర్స్ పెట్టుకున్న మేమేమి దాన్ని ఒక కేసు లాగా పరిగణించము అసలు దాన్ని దృష్టిలోకి తీసుకోము మీ ఇష్టం అన్నట్టు వదిలేసింది కాబట్టి ఇంకొంచెం పెరగడానికి ఛాన్స్ అంటే మానవ సంబంధాలని అదే విధంగా మ్యారేజ్ అనేది ఒక కమిట్మెంట్ ఒక ఎమో కమిట్మెంట్ ఈ కమిట్మెంట్ లో నేను ఎంత ఉండాలి ఎంత ఉండకూడదు అనేది ఆ ఇరు వర్గాల యొక్క కమిట్మెంటే తప్ప బలవంతంగా నువ్వు ఇందులోనే ఉండాలి అని చెప్పే హక్కు ఎవరికి లేదు అనేది ఆ ఒక చట్టం వెనకాల లేకపోతే ఆ చట్టం ఇచ్చిన చిన్న సులువులు వెనకాల ఉన్న ఉద్దేశం తప్ప మీరు వెచ్చలవిడిగా ఆ ఇదేంటి అడవిలో జంతువుల్లాగా ఆడమగా కలిస్తే చాలు ఎట్లాంటి సంబంధాలు పెట్టుకొని మాకు సంబంధం లేదని చెప్పడం కాదు అక్కడ కోర్ట్ ఎందుకంటే ఈ వేరే వేరే రిపర్కషన్స్ కూడా మనం చూసాం కాబట్టి మా పెళ్ళి అనే ఒక దాంట్లో ఇద్దరు ఈక్వల్ పార్ట్నర్స్ ఇద్దరికి ఈక్వల్ వాల్యూ ఈక్వల్ స్టే ఈక్వల్ రైట్స్ ఈక్వల్ రైట్స్ టు ఎంటర్ ఈక్వల్ రైట్స్ టు అవుట్ ఓకే ఉండాలి అనేది తప్ప ఒకడు వచ్చి తాళి కట్టేశాడు కాబట్టి వాళ్ళు ఎట్లా బిహేవ్ చేసినా సరే అందుకే కట్టుబడి ఉండాలి అనే స్త్రీ మీద బలవంతం లేదు స్త్రీ ఎంత అన్యాయంగా బిహేవ్ చేసినా ఒక గా తన ఈ తన రోల్ సరిగ్గా నిర్వర్తించక తన పాత్ర సరి సరిగ్గా నిర్వర్తించకపోయినా కూడా ఆ భర్త అలానే ఆ జీవితాన్ని కంటిన్యూ చేయాలి నీకు ఇంతే ఇదే నీ కర్మ నువ్వు ఇలానే జీవితం కంటిన్యూ చేయాలనే ఒక హక్కు చట్టానికి లేదు అని రియలైజ్ అయిన సందర్భంలో ఇలాంటి రూల్స్ వచ్చాయి తప్ప ఎలా పడితే అలా మీరు వెళ్ళిపోండి ఇంకా మీరు ఇష్టం వచ్చినట్టు వచ్చిన ఆంబోతుల్లాగా బతకడానికి కాదు దాని ఉద్దేశం సో మనం ఏంటంటే పెద్దదాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుని వీలైనంత అనవసరంగానే మనం దాన్ని ఇంటర్ ఇంటర్ప్రిట్ చేసుకునే ప్రయత్నం చేస్తాం అది మన మన ఇంటర్ప్రిటేషన్ యొక్క మిస్టేక్ ఒకటి రెండు ఇప్పుడు వివాహేతర సంబంధం పెట్టుకున్నందుకు శిక్ష ఉందో లేదో కానీ ఇలా నరికినందుకు శిక్ష ఉంటుంది కదా ఖచ్చితంగా ఉంటుంది దాన్ని అదైతే తప్పించుకోలేరుగా అది క్రిమినల్ కేసు అయిపోయిందిగా ఇక్కడ అవును సో మనం కొన్ని సులువులు ఇచ్చారు గాని మనం దాన్ని ఎలా పెట్టుకోవాలి ఎలా వాడుకోవాలి ఎంతవరకు వాడుకోవాలి నలుగురు ఉన్న ఆ లేడీ అసలు అలా ఇంకొక సంబంధం పెట్టుకుందంటే పెట్టుకుందంటే ఏంటంటే ఆమె ఆ వివాహ సంబంధానికి అసలు ఏ మాత్రం వాల్యూ ఇవ్వలేదని అర్థం తనకు కావాల్సిన పాటన తను వెతుక్కొని వెళ్ళిపోయింది ఆ వెళ్ళిపోయిన వ్యక్తిని చచ్చిపోయిన దాంతో సమానంగా వదిలిపడేయాలి ఇంకా చచ్చిపోయిన మనిషికి మళ్ళీ కాళ్ళు చేతులు నరకడం మళ్ళీ శిక్ష అవసరం లేదు అవసరం లేదు కదా ఓకే మ్యామ్ థ్యాంక్ యూ